Kadapa జిల్లా చక్రాయపేట మండలము కుమార కుమార కాల్వ గ్రామానికి చెందినటువంటి ఆ, ఖాద్రియా మసీదుకు చెందినటువంటి ముప్పై ఐదు దాదాపు ముప్పై ఐదు ఎకరాల ఇనాం భూములను కొంతమంది వ్యక్తులు కొంతకాలం కిందట అక్రమంగా తమ పేరు మీదకి బదలాయించుకొని అక్రమంగా పట్టాదారు పాస్ పుస్తకాలను పొందినటువంటి విషయంలో తిరిగి ఆ భూములను ఖాద్రియా మసీద్ పేరు మీదకే బదలాయించే నిమిత్తము ఆ- ఆ గ్రామానికి చెందినటువంటి కరీముల్లా అనేటువంటి వ్యక్తి ఆ భూములను తిరిగి మసీదుకే అప్పగించాలన్న ఉద్దేశంతో ఆయన ఆ, కడప కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ నందు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలలో ఒక ఫిర్యాదును ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు ఆధారంగా ఆర్డీఓ ఆఫీస్కి వచ్చినటువంటి ఆయన ఫిర్యాదును ప్రాసెస్ చేస్తూ ఆయన ఆర్డీఓ ఆఫీస్లో ఆ సంబంధిత డిప్యూటీ తహసీల్దార్ అయినటువంటి నాగేంద్ర కుమార్ గారిని కలిసినప్పుడు ఆయన నీ ఫైల్ను ప్రాసెస్ చేసి ఆ భూములను, మసీదుకు చెందినటువంటి ఆ ఇనాం భూములను తిరిగి మసీదు పేరు మీదకి బదలాయించాలంటే పదివేల రూపాయలు నాకు లంచం ఇస్తే నేను ఆ ఫైల్ను నేను ప్రాసెస్ చే- నేను ప్రాసెస్ చేసి ఉన్నతాధికారుల వద్ద కూడా ప్రాసెస్ చేయించి నీకు నీ పని నెరవేరుస్తాను, లేకపోతే లేదు అని కరాఖండిగా చెప్పడంతో ఎన్నిసార్లు తిరిగినటువంటి తిరిగినా కూడా, అభ్యర్థించినా కూడా పని కాకపోవడంతో విధిలేని పరిస్థితుల్లో కరీముల్లా కడప ఏసీబీ ఆఫీస్ నందు నన్ను పర్సనల్ గా సంప్రదించి మాకు ఫిర్యాదు ఇచ్చి ఆ ఫిర్యాదు ఆధారంగా నిన్న డిటి నాగేంద్ర కుమార్ గారి మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ, నాగేంద్ర కుమార్ గారు ఆదేశించిన మేరకు పదివేల రూపాయల లంచం తీసుకొని ఈరోజు ఆఫీస్లో ఆయన సీటు వద్ద ఆఫీస్లో ఆయనకు లంచం పదివేల రూపాయల లంచం ఇస్తుండగా ఫిర్యాదుదారుడు ఏసీబీ డిఎస్పీ అయిన నేను మరియు మా సిబ్బంది రెడ్ హ్యాండెడ్ గా ఆయనను ఆ, స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా నాగేంద్ర కుమార్ వద్ద పదివేల రూపాయల లంచం కూడా మాకు రికవరీ అవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదుదారునికి సంబంధించినటువంటి ఫైల్ను కూడా మేము స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఏ, కేసు పరిశోధన చేస్తూ ఉన్నాము. నాగేంద్ర కుమార్ గారితో పాటుగా ఇంకా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనే అంశాన్ని కూడా లోతుగా పరిశీలించి, పరిశోధించి తదుపరి ఆ, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఆయన్ను కడ- కర్నూలు ఏసీబీ కోర్టుకు రిమాండ్కు పంపించడం జరుగుతుంది.